అందరూ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదులో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? చాలామంది ఓ రెండు వందల సంవత్సరాల తర్వాత వీళ్ళ దశ మారబోతుందని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఓవరాల్గా తులారాశి వారికి ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు?
ఒక్కొక్కళ్ళు రెండు వందల సంవత్సరాలని, వంద సంవత్సరాలని, ఐదు వందలు, ఐదు వేల సంవత్సరాల తర్వాత అప్పుడు జాతకం ఇప్పుడు రాబోతుంది, తిరిగి వచ్చింది, ఈ రకంగా చెప్తున్నారు. తులారాశి వాళ్ళు ఏం భయపడక్కర్లేదు. మే పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చేంత వరకు పాపం అప్పులు వస్తాయి వీళ్ళకి, బాగా ఫుల్ క్యాష్.
రెండు వేల ఇరవై ఐదులో మే వరకు
ఇరవై ఐదు అప్పటి వరకు వీళ్ళు అప్పులు తీసుకోవాలి, అప్పుడు దాకా కష్టాలు ఉంటాయి పాపం. తర్వాత పట పంచులు అయిపోతాయి ఒకేసారి. పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు వచ్చిన మరుక్షణం నుంచి వీళ్ళ జాతకం మారిపోతుంది. ఆ తర్వాత ఇంకా విజృంభిస్తారనమాట. గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ పద్దెనిమిది అక్టోబర్ తర్వాత మారుతున్నాడు. ఆ తర్వాత గురుడు మళ్ళీ మిథున రాశిలోకి ఐదు డిసెంబర్ వస్తాడు. ఇక తిరుగులేదు వీళ్ళకి. ఆ విధంగా అంతేకాదు, గజకేసరి యోగాలు పట్టేస్తున్నాయి. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని గజకేసరి కార్లు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారికి రాలా సడన్గా మా క్యాబినెట్ మినిస్టర్ ర్యాంక్ వచ్చింది, ఆయన ఊహించాడా పాపం, ఆయన ఎవరినన్నా అడిగాడా, వచ్చేసింది అలా అనమాట. రావాలండి మాకు పద్మశ్రీ అవార్డు కావాలండి కావాలండి అని అప్లికేషన్లు పెట్టుకుంటారు, వాళ్ళకి రావు పాపం. గరికపాటి నరసింహారావు గారు పిలిచి వచ్చింది. అలా తులారాశి వాళ్ళు జాక్పాట్ కొడతారు. అందుకనే ఒక ఆయన తింటే నేతిగారెలు తినాలి, మరి లేకపోతే తులారాశిలో పుట్టాలంటే మరి కొంతమంది సరదాగా నవ్వేస్తారు, ఈయన సరదాగా చెప్పాడు, ఆయన సరదాగా. అంటే అంత అదృష్టమైన జాతకం మన యొక్క తులారాశి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మాత్రమే నాయన, మళ్ళీ మొత్తం కాదు. వీళ్ళు ఎంతసేపు కూడా తులారాశి వాళ్ళు డేర్ అండ్ డాషింగ్ అనమాట. ఎంజాయ్ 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 అని చూస్తారు. ఎంజాయ్మెంట్కి తిరుగులేదు ఈ తులారాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదులో. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మే వరకు జీతాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మే దాటిన తర్వాత బ్రహ్మాండంగా పెరిగిపోతాయి. ఇకపోతే స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు మే తర్వాత ఇవన్నీ కూడా. తర్వాత మనకి రాహువు మీనరాశి నుంచి ఇక్కడికి వచ్చేసాడు కుంభరాశికి. కుంభరాశి నుంచి శని ఏం చేస్తాడు, మీనరాశికి వెళ్ళిపోయాడు. దీనివల్ల ఏమవుతుందంటే చక్కగా న్యాయ నిర్ణేతలు అవుతారు. ప్రతి ఆయుర్దాయం పెరుగుద్ది. నువ్వు అడగొచ్చు చూసే జనాలకి, ఇదేంటండి బాబు ఆయుర్దాయం పెరగడమని. రూల్ ఉంది జ్యోతిష శాస్త్రంలో, షష్ఠ స్థితిగతుడైనటువంటి శని ఆయుర్దాయాన్ని పెంచుతాడు అని. సెల్ యాక్టివేషన్ అంటాం మోడర్న్ సైన్స్లో, సెల్ థెరపీ అంటాం. హాస్పిటల్లో లక్షల రూపాయలు వెళ్ళి ఖర్చు పెట్టి చేయించుకుంటున్నారు వీళ్ళు. So proper medication, proper diets, good habits ఇవన్నీ కూడా అలవాటు చేసుకుంటారు. అంతకుముందు బాటిల్స్ బాటిల్స్ ఈ తాగేవారు తులారాశి వాళ్ళు, అవి మానేసి మెడిసిన్స్ మంచిగా మంచినీళ్ళు ఇలా తాగడం, మంచి ఆరోగ్య సూత్రాలు పాటించడం వల్ల ఖచ్చితంగా వీళ్ళ ఆయుర్దాయం పెరుగుతుంది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు మరి రెండు వేల ఇరవై ఐదులో?
అయితే వైవాహిక జీవితం తులారాశి వాళ్ళకి కొన్ని గొడవలు జరుగుతున్నాయి. మొగుళ్ళని పెళ్ళాలు వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళ ఆస్తుల్ని వీళ్ళేం అమాయకులు కాదు తులారాశి వాళ్ళు కూడా, మనం చూస్తున్నారు కదా అని మనం వీళ్ళని పొగడకూడదు. కన్యారాశి పెళ్ళాలు, తులారాశి మొగుళ్ళు, వాళ్ళ ఆస్తులు జీపీఏ నాయనా నువ్వు సంరక్షకుడిగా ఉండు అని రాస్తే వీళ్ళు ఏకంగా అమ్మి పడేస్తున్నారు, అమ్మి పడేసి ఖర్చు పెట్టేస్తున్నారు. మరి ఎలా చాలామంది ఉన్నారు కాబట్టి వైవాహిక జీవితంలో ఇంకేంటి, వీళ్ళకి డబ్బులు లాభాల్లో ఉన్నారు కదా, అందుకే పెళ్ళ దగ్గర నటిస్తారు, కొంచెం బాగానే ఉంటారనమాట. వైవాహిక జీవితానికి ఏం డోకా లేదు. కానీ పిల్లల వాళ్ళకి గండాలు ఉన్నాయి.
ఓకే.
అంటే వాళ్ళ వల్ల వీళ్ళ ప్రమాదంలో ఎలా పడతారంటే, బైక్ వాహన యోగం వచ్చేసింది వీళ్ళకి, కొనేస్తారు బైకు కారు, పిల్లలు తీసుకెళ్తారు, అతి గారాబం చేసి బండిస్తారు, పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, ట్రాఫిక్ ఆడు తిన్నంగా ఉండడుగా, ముగ్గురిని ఇద్దరిని ఎక్కించుకొని వెళ్తాడుగా, వెళ్తే పట్టుకుంటారు, లైసెన్స్ ఉండదు, పాడు ఉండదు, వాళ్ళు వేసేస్తారు, వీళ్ళ మీద కేసు రిజిస్టర్. లేకపోతే వాడు పా వీళ్ళ పాత కక్షలతో పక్కింటోళ్ళని ఏదో అంటారు, వాళ్ళు వచ్చేసి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేస్తారు, పిల్లలు కాలేజీలకు వెళ్ళడానికి ఉండవు. ఈ రకంగా ఈ తులారాశి వాళ్ళకి కోర్టు కేసులు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ కోర్టు లావాదేవీల్లో సివిల్ కేసెస్లో పాపం వీళ్ళ పొలాలు ఎన్నో ఇరవై సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు తులారాశి వాళ్ళు. ఇదిగో అయిపోతుంది, ఇదిగో అయిపోతుంది, కోర్టులు వచ్చేస్తుంది అని లెక్కలు పెట్టుకుంటారు. ఈ సంవత్సరం మీకు కొంచెం బాగా అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి, కోర్టు జడ్జిమెంట్స్ మీ పేరు మీద రావడానికి అవకాశాలు ఉన్నాయి,
అలాగే శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా మరి ఓవరాల్గా?
ఫుల్ ఉన్నాయి శుభకార్యాలు. వీళ్ళ పెళ్ళిళ్ళు చేస్తారు, సంతానాలు లేనటువంటి వాళ్ళు సంతానాలు కలుగుతారు, ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళిపోయి లక్షల రూపాయలు ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఐవీఎఫ్లు ఇవన్నీ సూపర్ సక్సెస్ అయిపోతాయి. కాబట్టి అత్తగారులు మామగారులు కూడా పర్మిషన్లు ఇస్తారు. కాబట్టి శుభకార్యాలు ఉన్నాయి, శుభ కార్యక్రమం.
ప్రేమికులకి ఏదన్నా శుభవార్త ఉందా? ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్న వారికి?
ప్రేమ వివాహాలు తులారాశి వాళ్ళు అయ్యే ఉండవు. తులారాశి వాళ్ళు ఒకటే లేచి వెళ్ళిపోవడాలే, ఎలిప్మెంట్ అనమాట. మర్యాదగా ఇంటికి వెళ్ళి పెద్దలకు చెప్తారు, వాళ్ళు ఒప్పుకోవడం ఒకటే, ఒప్పుకో ఆప్షన్ ఉండదు పేరెంట్స్కి. ఇప్పుడు ట్రెండ్ కూడా మారిపోయింది, వీళ్ళు కూడా ఏమంటలేదు పేరెంట్స్ కూడా. కాబట్టి ఎలోప్మెంట్స్ ఎక్కువ అవడానికి ఈ తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో జాగ్రత్తగా ఉన్నాయి. కాబట్టి పెళ్ళికి ముందే వీళ్ళంతా కూడా ఈ ప్రీ వెడ్డింగ్లని ఇలాంటివి చేయకూడదు, ఫోన్లో సంభాషణలు ఇవన్నీ చేయకూడదు. చేయకపోతే ఫాస్ట్ అయిపోతున్నారు, ఆ మ్యారేజ్లు తాళి కట్టేదాకా ఉండవు, ఈ లోపల బ్రేకప్స్ అయిపోతే వీళ్ళు ఫాస్ట్ అయిపోతారు. కాబట్టి కడుపులు గిడుపులు ఇలాంటివన్నీ వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. మ్యారేజ్ ప్రీ వెడ్డింగ్లు అన్నీ ఇతర డిస్టర్బెన్స్లు, మళ్ళీ కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాడికి ఇబ్బందులు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎంకరేజ్ చేయకుండా జాగ్రత్తలుగా తల్లిదండ్రులు కనుక ఉంటే ఏం కాదు.
సో బిజినెస్ల పరంగా ఈ రాశి వారికి ఏ బిజినెస్లు బాగా కలిసి వస్తాయి అంటారు రెండు వేల ఇరవై ఐదులో?
మనకి ఇనుము సంబంధించిన స్క్రాప్ బిజినెస్లు, ఆయిల్ ఫ్యాట్స్, తౌడు ఫ్యాక్టరీలు, తర్వాత బియ్యం, రైస్, లిక్కర్స్. అసలు విచిత్రం ఏంటంటే లిక్కర్ బిజినెస్ చేస్తే వైన్ షాపులు పెడితే సక్సెస్ వస్తుందని అంటారు. చాలామంది నష్టపోయిన వాళ్ళని చూశాను నేను. అది విచిత్రమైన జాతకం అనమాట. అది ఎవర్రా అంటే తులారాశి వాళ్ళు. అందువలన వీళ్ళు ఏం చేయాలంటే ఫ్లూయిడ్స్ బిజినెస్ పెట్టండి రా మొగుడా అంటే అర్థం ఏంటి, పాల బిజినెస్లు, మిల్క్ బిజినెస్, ఈ వాటర్ బిజినెస్లు అలాంటివి పెట్టుకోమని. లైసెన్స్ రావడానికి డబ్బులు పట్టుకెళ్ళి ఫ్రాడ్ గాడికి ఇస్తారు. ఆ లైసెన్స్ రాదు, వీళ్ళు లిక్కర్లో పెట్టేది ఉండదు. జాగ్రత్తగా చేసుకుంటే లిక్కర్ బిజినెస్ కూడా మంచిగా కలిసి వస్తుంది. రెస్టారెంట్స్, కిరాణా షాపులు, ఇనుప బిజినెస్లు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఒక సాఫ్ట్వేర్ కంపెనీస్ జోలికి వెళ్ళకూడదు, ఒక ఎలక్ట్రానిక్స్ జోలికి వెళ్ళకూడదు. వెళ్తే మాత్రం భస్మం అయిపోతారు.
మరి ఓవరాల్గా ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు? నేను ఏదన్నా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా?
తులారాశి వారికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే వీళ్ళ భోజన ప్రియులు, మందు ప్రియులు, ఇంకా ఆడ మగ అని ఉండదు. పార్టీలకి పబ్బాలకి వెళ్ళిపోతారు, పబ్స్కి వెళ్ళిపోతారు. అదేమీ పెద్ద అప్పుడు ఇదేదో తప్పుడు విషయం ఏం కాదు. అంత ఫాస్ట్ అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ వన్ ట్వంటీ ఫోర్లోకి వచ్చేసాం, fast twenty first century twenty సెకండ్లోకి వచ్చేసాం మనం. కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఇలాంటి పార్టీలు, పబ్స్ ఇవన్నీ వెళ్తున్నారు కాబట్టి. అండ్ సిగరెట్లు చాలామంది కాల్చిపడేస్తున్నారు మా స్టూడెంట్స్. కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా మరి వీళ్ళకి లివర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందటానికి రెండు వేల ఇరవై ఐదు మొత్తం సంవత్సరం మొత్తం చేసుకోవడానికి వీలుగా ఏదన్నా రెమెడీస్ చెప్పండి తులారాశి వారి కోసం.
ఖచ్చితంగా ఉంది. రావి చెట్టు ఎత్తుక్కోవాలా. రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు డైలీ, కనీసం మినిమం మూడు బకెట్ల నీళ్లు డైలీ రావి చెట్టుకు పొయ్యాలి. రావి చెట్టుని కౌగిలించుకుని చక్కగా వాళ్ళ యొక్క కోరికలన్నింటినీ కూడా శ్రీమన్నారాయణమూర్తి స్వరూపం అది వాళ్ళకి చెప్పాలి. చెప్పిన తర్వాత రావి చెట్టు ఆకులు కింద పడతాయి, చెట్టు ఆకులు కొయ్యకూడదు, తమాషాగా చూడకూడదు రావి చెట్టుని. అది తీసుకెళ్ళి చక్కగా ఆకు మీద మనం ఆకులు తీసుకెళ్ళి శివలింగం మీద పెట్టి ఓం నమశివాయ అంటూ జపం చేసుకోవాలి ఒకటి. నెంబర్ రెండు, వీళ్ళు గురుడు అస్సలు బాలే వీళ్ళకి. కాబట్టి మే వరకు, మే పద్నాలుగు వరకు వీళ్ళు గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదువుకోవాలి. గురువుకి కిలోంపావు శనగల్ని, పసుపు రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేయాలి. తెల్లారుజాము మూడు గంటలకే ఇవ్వాలి అసలు, లేవరు కదా పంతులు, అందుకని ఆరు గంటలకి దానం చేయాలి. తర్వాత గాణగాపురం పోవాలి వీళ్ళంతా. దత్తాత్రేయ స్వామి వారి దర్శనానికి వీళ్ళు ఐదు సార్లు ఆరు సార్లు వెళ్తున్నారు. నో, వీళ్ళు కనీసము ఇరవై నాలుగు సార్లు వెళ్ళాలి. ఇక్కడ ఇరవై నాలుగు సార్లు కూడా పేదవాళ్ళకి దాన ధర్మాలు ఇవన్నీ కూడా వీళ్ళు చేసుకోవాలి. ఈ విధంగా శ్రీ గురు చరిత్రని కనీసం నూట ఎనిమిది సార్లు చదవాలి ఒక్కొక్కడు. ఏదో ఒకసారి చేసేసి పారాయణ చేస్తానండి, పారాయణ కుదరదు అవన్నీ.
సో ఈ ఇయర్ మొత్తం మీద నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే గురుదేవుల యొక్క అనుగ్రహం వల్ల, దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల వీళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు గురుగారు, మా తరపు నుంచే అలాగే ప్రేక్షకుల తరపు నుంచి ధన్యవాదాలు.
తప్పకుండా నీకు ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలమ్మా. ధన్యవాదాలు.